నెల్లూరు జిల్లా రాపూరు ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ చంద్రశేఖర్పై అవినీతి ఆరోపణలు ఆలస్యంగా వెలుగుచూశాయి. రాపూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో రెండు వేల పదిహేడవ సంవత్సరం నుండి రెండు వేల పంతొమ్మిది వరకు పనిచేసిన డాక్టర్ బి చంద్రశేఖర్పై వచ్చిన అభియోగాలపై తిరుపతి, ప్రకాశం జిల్లాల వైద్య అధికారులు విచారణ చేపట్టారు. వైద్య అధికారులు వెంకటేశ్వర్లు, బాలకృష్ణ నాయకులు పలు రికార్డులు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికారులకు నివేదికను సమర్పించిన అనంతరం డాక్టర్ బి చంద్రశేఖర్పై తదుపరి చర్యలు చేపడతామని తెలిపారు.
మేము D M and H O Prakasam and D M and H O Tirupati ఈరోజు అనగా పదకొండు రెండు ఇరవై ఇరవై ఆరు ఈ రోజున సామాజిక ఆరోగ్య కేంద్రం రాపూర్, నెల్లూరు జిల్లా ఇక్కడ చేసినటువంటి డాక్టర్ గారి మీద అభియోగం వచ్చినందువలన డాక్టర్ చంద్రశేఖరయ్య గారు, బి చంద్రశేఖరయ్య గారి మీద అభియోగం వచ్చినందువలన గవర్నమెంట్ వారు ఎంక్వైరీ కొరకు మమ్మల్ని నియమించారు. ఆ కారణంగా మేమిద్దరము మా స్టాఫ్తో కలిసి కన్సర్న్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి వారి మీద చేపట్టేటువంటి అభియోగానికి సంబంధించిన ఫైల్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వారి దగ్గర నుండి కూడా ఎంక్వైరీకి అవసరమైనటువంటి ప్రశ్నలన్నీ సంధించి సమాధానాలు తీసుకోవడం జరిగింది. తదుపరి ఈ ఎంక్వైరీకి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ నిగూఢంగా పరిశీలించి మాకు వేసినటువంటి ఎంక్వైరీని పూర్తిగా కంక్లూడ్ చేసి మా పై అధికారులకి ఇది వీలైనంత త్వరితగతిలో సమర్పించి దీనికి సంబంధించినటువంటి పూర్వాపరాలని పరిశీలించేందుకు మేము ఏర్పాటు చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
జరిగిందని ఏమైనా గుర్తించారా?
వాస్తవంగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది పదహారు పదిహేడు పదిహేడు పద్దెనిమిది ఈ సంవత్సరాల్లో డాక్టర్ గారు ఇక్కడ పనిచేయటం జరిగింది. ఆ సమయంలో కొన్ని ఫండ్స్ని మిస్యూటిలైజ్ అయినాయి అనేటువంటి ఒక అభియోగం వచ్చింది. మేము రికార్డ్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకున్నాము. ఇంకా రికార్డ్స్ని డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్లో కూడా నెల్లూరు జిల్లాలో కలెక్ట్ చేసుకోవాలి. వీటన్నిటినీ పరిశీలించిన పిదప మాత్రమే వాస్తవంగా జరిగిందా లేదనేది మేము నిర్ధారించగలము. వాటి కొరకే టీం అంతా వచ్చున్నాం కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క శాఖకు సంబంధించిన ఫైల్స్ అన్నీ కూడా వెరిఫై చేస్తున్నారు. నిర్ధారణ జరిగేదానికి ఇంకా సమయం పడుతుంది. ఇవన్నీ నిర్ధారణ జరిగినాక పై అధికారులకి విషయాన్ని కూడా తెలియజేస్తాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.